స్టార్ట్. నేను ఇమ్రాన్ భాయ్ని కలవడానికి పోయినా, చిలకలగూడలో ఉంటాడు. నాలాంటి వాళ్ళకి అతను ఒక దేవుడు. నేను పోయి నమస్తే అస్సలాము ఇమ్రాన్ బాయ్ అనగానే చిచ్చా లేవు అని చెప్పని వాళ్ళ ఇంట్లో ఒక బాబుంటే చిచ్చాకు బాబాయికి తీసుకొచ్చి ఒక 1000 రూపాయలు అన్నాడు. ఆ 1000 రూపాయలు తీసుకొచ్చి ఇవ్వగానే నేను ఒక 90 తాగినా, నా తప్పు కూడా చెప్తున్నా, ట్రైన్ పట్టుకున్నా చక్కగా వరంగల్కి వచ్చేసిన. వరంగల్ నా సొంత ఊరు, మా అక్క ఉంటుంది, ఇద్దరు అక్కలు ఉంటారు ఆడ. అయితే చక్కగా మా అక్కింటికి అడిగి పోయినా, అడిగి పోయారికి సుమారు ఒక 100 మంది వచ్చిండ్రు. కుర్చీ తాత వచ్చిండు, కుర్చీ తాత వచ్చిండని. మా అక్కకి ఇద్దరు కొడుకులు, మనవళ్ళు మనవరాళ్ళు, ఆస్తిపరులే, అంతా మనలాంటి మిడిల్ క్లాస్ కాదు, మంచి ఉంది. ఇక జనాలకు సెల్ఫీలని డైలాగులని అవన్నీ ఇవన్నీ కొట్టే వరకు అక్కడనే ఒక వారం రోజులు పట్టిందండి, సుమారు 6 రోజులు. ఆ 6 రోజుల లోపల ఇక్కడ నేనేమైనా అని చెప్పని జనాలంతా పరేషాన్, నా అభిమానులు, నా భార్య పిల్లలు మొత్తం పరేషాన్ అయ్యిండ్రు. ఆఖరికి సుమన్ టీవీలో ఇంటర్వ్యూ కూడా ఇప్పించిండ్రు. అప్పుడు అర్థమైంది. ఆ తర్వాత వైజాగ్ సత్య గారు వరంగల్కి వచ్చి కార్లో కూర్చుండబెట్టి నన్ను హైదరాబాద్ తీసుకొచ్చి, నేను వైజాగ్ సత్య రుణం ఎప్పటికీ తీర్చుకోలేను, ఎప్పటికీ తీర్చుకోలేను. మంచి మనిషి, నిస్వార్థపరుడు, నిస్వార్థపరుడు. అతని దయవల్లనే నేను నలుగురికి పరిచయమైన. అతని ఏడికి పోయినా నన్ను తీసుకుపోతాడు, డబ్బు గురించి ఆలోచించాడు. ఏం కావాలి తాత తీసుకో, ఏం కావాలి బాబాయ్ అంటాడు, కానీ ఏమన్నాడు, తాగుతావా తాగు అంటాడు. ఇప్పుడు నేను తాగుడు మానేసిన, ఇప్పుడు నేను కూర్చున్నది బార్లోనే, కానీ తాగుతున్నానో తాగుతలేనో నా అభిమానులకు తెలియదు, నా హెల్త్ బాగాలేదు. That's it. Next.
కానీ ఎట్లా అనిపిస్తుంది?
సంతోషం.
మహేష్ బాబు గారితో.
గుంటూరు కారం సంతోషం. నన్ను అడిగినా అడగకపోయినా నా డైలాగ్ తోటి ఒక పాట పెట్టిండ్రు, చాలా సంతోషం.
డాన్స్ చేస్తాను కానీ ఎప్పుడు వేస్తావు డాన్స్?
ఎస్సా, నెక్స్ట్ పిక్చర్ అల్లు అర్జున్ పిక్చర్ల ఫిబ్రవరి నెలలో డేట్ ఫిక్స్ కాలే, అపాయింట్మెంట్ వచ్చింది, పోతున్నా. అదే వైజాగ్ సత్య గారితోనే పోతా.
వైజాగ్ సత్య మీకు లైఫ్ ఇచ్చిందంటారా?
అంతే, వైజాగ్ సత్యనే నాకు అనుకోని దేవుడిచ్చిన ఫ్రెండ్.
అనుకోకుండా
దేవుడిచ్చిన ఫ్రెండ్ అండి. చెప్తున్నా కదా, అతని రుణం నేను జన్మ జన్మలకు తీర్చుకోలేను. It's my promise. బాబాయ్ వెళ్ళిపోదాం, ఎందుకంటే.